హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మరి మన అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ Online Classes కావాలనుకుంటే GOPI STUDY CIRCLE యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దానికి రీజన్ ఏంటంటే ఇటువంటి క్వశ్చన్స్ అడగడమే. మరి నిన్నటి రోజున group D two thousand twenty five, so ఇది ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మరి మనకేంటంటే ఇటువంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు సో చాలా మంది చెయ్యరు. బట్ నేను ఎస్ఐ కానిస్టేబుల్ బ్యాచెస్ నేను ఎప్పుడైతే అర్థమెటిక్ డీల్ చేస్తున్నానో సో చాలా వరకు వైశాల్యాలు, ఏరియా కానీ లేదంటే వాల్యూమ్ ఘనపరిమాణం కానీ రెండు టాపిక్స్ సో డీల్ చేస్తారు. సో ఈ రెండు చెప్పడానికే ఉంటుంది. మరి నేనేం చేస్తానంటే నేను ఎక్కడ ఏ స్టూడెంట్కి చెప్పినా ఇప్పటి వరకు అక్కడ పాలిగాన్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ఎందుకు అనంటే సో పిల్లలు మోసపోవద్దు. సో ఏ చిన్నది వదిలేసినా వాళ్ళకి సో ఏదో ఒక one mark two marks miss అవుతుంది అనే కాన్సెప్ట్ తోటి నేను ఎవ్రీ పాయింట్ని నేను డిస్కస్ చేస్తాను. మరి అదే ఇక్కడ మనకు వచ్చినటువంటి క్వశ్చన్. పాలిగాన్లో మనం సో అందరూ ఏం చెప్తారో అది కూడా ఇది మనకి పెంటాగాన్, హెక్సాగాన్ వరకు తీసుకుంటారు. మనం హెప్టాగాన్ అని తీసుకున్నాం, ఆక్టాగాన్ తీసుకున్నాం, నోనాగాన్ తీసుకున్నాం, డేకాగాన్ తీసుకున్నాం. అంటే ఆ ఒకవేళ అడిషనల్గా అడుగుతాడేమో మనం జాగ్రత్తగా ఉండాలి అని నేను ఎవ్రీ టైం చెప్తూనే ఉంటాను. సో ఇది decagon question. So pentagon hexagon కానీ సంబంధించింది కాదు. సో డేకాగాన్ లో so number of triangles find out చేయమంటున్నాడు. అంటే చూడండి, నేను ఏదైతే ముందు చూపుతోటి సో అలా అడుగుతాడేమో అని నేను ఏదైతే అలా ఆలోచించి నేను డిస్కస్ చేస్తున్నానో ఖచ్చితంగా ఏదో ఒక ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తున్నాయి. అది మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పటికైనా సో మన నోట్స్ను ప్రిపేర్ అవ్వండి. సో ఖచ్చితంగా మీరు మ్యాక్సిమం స్కోర్ చేస్తారు. ఓకే, మరి ఈ క్వశ్చన్ గురించి మనం ఒకసారి చూద్దాం. ఏమడిగిండు అని అంటే so how many triangles from any three vertices combination, అంటే సో త్రీ వర్టిసెస్ మూడు శీర్షాలు కాంబినేషన్ తోటి so three vertices of a decagon అంటున్నాడు. సో ఒక <clears throat> డేకాగాన్ సంబంధించి ఒక డేకాగాన్ లో మూడు శీర్షాలను ఉపయోగించి చూడండి, ఇక్కడ ఒక డేకాగాన్ నుండి ఏవైనా మూడు శీర్షాలతో ఏర్పడిన త్రిభుజాల సంఖ్య ఎంత అంటే ఇక్కడ మనం మనమేం నేర్చుకున్నాం, ఒక డేకాగాన్ కానీ ఒక నోనాగాన్ కానీ సో ఏదైనా కానీ మనం ఐదు భుజాలు, ఆరు భుజాలు, ఏడు భుజాలు, ఎనిమిది, తొమ్మిది, పది వరకు చెప్పుకున్నాం. అక్కడ మనం ప్రతి దాంట్లో మనం ఏంటంటే సమబాహు త్రిభుజం అంటే భుజాలు వస్తాయి, త్రిభుజాలు వస్తాయి. ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటి అని అంటే సెంటర్ పాయింట్ యూజ్ చేసి సో నెంబర్ ఆఫ్ ట్రయాంగిల్స్ అంటున్నాం. బట్ ఇక్కడ అలా కాదు, క్వశ్చన్ అలా కాదు. సో ఇక్కడ ఏమి ఇచ్చింది చూడండి, ఎనీ త్రీ వర్టిసెస్ మూడు శీర్షాలను ఉపయోగించి త్రిభుజాలు కౌంట్ చేయమంటున్నాడు. ఇక్కడ మూడు శీర్షాలు అనొచ్చు, ఒక శీర్షంతో ఏర్పడిన త్రిభుజాలు ఎన్ని అనొచ్చు, సో రెండు శీర్షాలతో ఏర్పడిన త్రిభుజాలు ఎన్ని అనొచ్చు. ఏదైనా కూడా మనం సో దానికి చేయడానికి రెడీగా ఉండాలి. సో ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ కి నేను ఏంటనేది ఒకసారి చూస్తా. ఆ తర్వాత ఒక శీర్షంతో ఏర్పడిన త్రిభుజాలు ఎన్ని అని అంటే ఎలా చేయొచ్చు అనేది మీరు నేర్చుకోవచ్చు.
ఇక్కడ మనం తీసుకున్నది ఏంటంటే సెంటర్ పాయింట్ తీసుకొని ట్రయాంగిల్స్ తీసుకున్నాం. చూడండి, సెంటర్ పాయింట్ తీసుకొని మనం ఏమనుకున్నాం, సో నెంబర్ ఆఫ్ డయాగోనల్స్ కానీ లేదంటే ఏరియా కానీ మనం ఒక డేకాగానికి సంబంధించింది నేను ఏం చెప్పినా చెప్పండి ఇక్కడ. సో చాలా మందికి నేను నేను చెప్పిన స్టూడెంట్స్, సో నేను చెప్పిన స్టూడెంట్స్కి అయితే ఇవన్నీ ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఏ ఒక్క పాయింట్ ని వదలను అక్కడ. రైట్, ఒకసారి చూద్దాం. డేకాగాన్లో నేనేమన్నా సో నెంబర్ ఆఫ్ డయాగోనల్స్ ఎంత అని తీసుకున్నాం. చూడండి, నా number of diagonals find out చేయొచ్చు, ఏరియా ఫైండ్ అవుట్ చేయొచ్చు, అలాగే interior and plus exterior angles చేసే వన్ ఎయిటీ అవుతుంది అనేది నేను చెప్పినటువంటి కాన్సెప్ట్. అర్థమవుతుందా? అంటే సో కర్ణాలు ఎన్ని అని తీసుకున్నాం. అదే విధంగా మరి ఏరియా అంటే వైశాల్యం ఎంత అని తీసుకున్నాం. అదే విధంగా సో ఇక్కడ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ యాంగిల్ అన్నట్టు, సో బాహ్య కోణం అంతర్కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు ఉండాలన్నట్టు తీసుకున్నాం. రైట్, సో ఈ రకంగా మనం తీసుకున్నాం కాబట్టి మనం ఏం చేయొచ్చు అని అంటే ఇక్కడ సో మనం తీసుకున్నది ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం ఇలా. సో మన్ని అన్ని ట్రయాంగిల్ సెంటర్ పాయింట్ తోటి తీసుకుంటూ అప్పుడు మనం దీన్ని ఏరియా గురించి తీసుకున్నాం. ఇగో దీన్ని ఏరియా గురించి తీసుకున్నాం. అలా ఏరియా అన్నప్పుడు మనం ఏరియా ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు మనం ఒక ఫార్ములా యూజ్ చేసినాం. రైట్, ఈ కాన్సెప్ట్ తోటి మనం తీసుకున్నాం. ఏదైనా సైడ్స్ అనేది ఇస్తాడు, ఆల్ సైడ్స్ ఈక్వల్ అబ్బాయి, ఇక్కడ ఆల్ సైడ్స్ ఈక్వల్, సో భుజాలు సమానం, అలాంటి కాన్సెప్ట్ లో మనం తీసుకున్నాం. బట్ ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటి, how many triangles from any three vertices, మూడు శీర్షాలను ఉపయోగించి తీసుకోమంటున్నాడు. ఇప్పుడు ఈ శీర్షం తోటి ఏర్పడిన ట్రయాంగిల్స్ తీసుకుంటే అప్పుడు వర్టిసెస్ అన్నప్పుడు ఏంటంటే మనం ఇక్కడ శీర్షాలు, ఇక్కడ చూడండి మూడు శీర్షాలతోటి ఏర్పడిన అని తీసుకున్నాం అనుకోండి. ఏవైనా మూడు అంటాడు ఇక్కడ చూడండి, ఎనీ త్రీ అన్నాడు, ఓన్లీ త్రీ కాదు, ఏవైనా మూడు శీర్షాలతో అంటాడు. ఇప్పుడు ఇవి మూడు కావచ్చు, ఇవి మూడు కావచ్చు, ఇవి మూడు కావచ్చు, ఇవి మూడు కావచ్చు, ఏదైనా త్రీ త్రీ అవ్వచ్చు. ఎనీ త్రీ ఆఫ్ the అన్నప్పుడు అన్నీ అవుతాయి అన్నట్టు, అన్నీ అవుతాయి. అలాంటప్పుడు మనం ఒకదాన్ని వదిలేసి సో ఒక్కొక్క సో డయాగోనల్ అనేది తీసుకున్నాం, కర్ణాలు తీసుకున్నామే అనుకో, ఇట్లా తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క ఒక శీర్షం నుండి అన్ని డయాగోనల్స్ తీసుకోవాలి, ఒక శీర్షం నుండి అన్ని డయాగోనల్స్ తీసుకోవాలి, కర్ణాలు తీసుకోవాలి. మరి రెండో శీర్షం నుండి అంటే దాన్ని సైడ్ లో కాకుండా మిగతావన్నీ తీసుకోవచ్చు. చూడండి, సైడ్ లో కాకుండా మిగతావన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాయింట్ నేను తీసుకుంటున్నా అంటే ఈ రెండు కాకుండా మిగతావన్నీ యూజ్ చేయొచ్చు, అంటే మిగతా ఏ శీర్షం తోటైనా మనం తీసుకోవచ్చు. అర్థమవుతుందా? అలా దీంతో మనం తీసుకున్నాం. మరి ఈ పాయింట్ తోటి తీసుకునేటప్పుడు ఇగో ఈ శీర్షం తోటి తీసుకునేటప్పుడు దీని పక్కన ఇవి రెండు కాకుండా మనం ఇగో దీంతో తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. చూడండి, ఓ ఈ రకంగా తీసుకుంటాం, ఇగో ఈ రకంగా తీసుకుంటాం. సో ప్రతి పాయింట్ ని మనం సో యాడ్ చేస్తాం అన్నట్టు. అర్థమవుతుందా? ప్రతి పాయింట్ ని యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఈ రెండు కాకుండా మిగతా అన్ని తీసుకోవాలి. రైట్, మిగతా అన్ని దీని నుండి ఆల్రెడీ అటాచ్ అయింది. సో ఇక్కడ నుండి ఇలా తీసుకుంటాం, ఇక్కడ నుండి ఈ రకంగా తీసుకుంటాం, నెక్స్ట్ ఇక్కడ నుండి తీసుకుంటాం, నెక్స్ట్ ఇక్కడ నుండి తీసుకుంటాం. మరి అక్కడే ఈ పాయింట్ తీసుకున్నాం అనుకోండి, ఇగో ఈ రెండు వదిలేసి మిగతాది తీసుకుంటాం. సో దీనికి వచ్చింది, ఇగో దీనికి రాలేదు, ఇగో దీనికి తీసుకోవాలి, మళ్ళీ దీని నుండి తీసుకోవాలి, మళ్ళీ ఇగో దీని నుండి ఆల్రెడీ వచ్చింది, దీని నుండి ఆల్రెడీ వచ్చింది. రైట్, ఇలా తీసుకుంటే మరి ఇక్కడ పాయింట్ తీసుకుంటే ఇగో ఈ పాయింట్ వస్తుంది, నెక్స్ట్ ఈ పాయింట్ ఆల్రెడీ వచ్చింది, ఓ ఈ పాయింట్ తీసుకోవాలి, మళ్ళీ ఇగో ఈ పాయింట్ తీసుకోవాలి, మళ్ళీ ఇది ఆల్రెడీ వచ్చింది వచ్చింది వచ్చింది. మరి ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, కాన్సెప్ట్ చూడండి, ఈ పాయింట్ ఈ రెండు పాయింట్స్ శీర్షాలు వదిలేసి మిగతాది తీసుకోవాలి. ఇగో ఈ పాయింట్ కలపచ్చు, ఆ తర్వాత నెక్స్ట్ ఇగో ఇక్కడ నుండి ఇక్కడ యాడ్ చేసుకుంటాం, ఇగో నెక్స్ట్ వన్ ఆల్రెడీ వచ్చింది, ఇగో ఇక్కడ నుండి ఇక్కడ ఆల్రెడీ వచ్చింది.
సో నెక్స్ట్ ఇది ఆల్రెడీ వచ్చింది, ఆల్రెడీ వచ్చింది, నెక్స్ట్ వచ్చింది, నెక్స్ట్ వచ్చింది, అలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుండి తీసుకున్నాం అనుకోండి, ఈ రెండు కాకుండా ఇగో ఈ రెండు తీసుకోవాలి, రైట్? ఈ రెండు తీసుకోవాలి. మరి దీని నుండి వచ్చిందా? రైట్, దీని నుండి వచ్చిందా? సో అది చూసుకోవాలి, ఇగో దీని నుండి వచ్చింది, ఇగో దీని నుండి వచ్చింది, నెక్స్ట్ వచ్చింది, నెక్స్ట్ వచ్చింది, వచ్చింది. అట్లా మనం ఇప్పుడు ఈ పాయింట్ తీసుకున్నాం అనుకోండి, ఈ పాయింట్ తీసుకున్నా దీనికి తీసుకోవచ్చు, ఈ పాయింట్ తీసుకున్నా అన్ని కవర్ అయిపోయింది. సో ఈ రకంగా మనం ఏవైనా మూడు శీర్షాలు అని అంటే ఇగో ఇదిగా ఇప్పుడు నువ్వు ఏం ట్రయాంగిల్ యూజ్ చేస్తావండి ఇక్కడ? సో ఏవైనా మూడు మూడింటితోటి ఇప్పుడు ఈ పాయింట్, ఇగో ఈ పాయింట్, ఇగో ఈ పాయింట్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ పాయింట్ తోటి ఈ పాయింట్ తోటి ఏర్పడ్డ ట్రయాంగిల్ ఒక్కసారి చూడండి, ఇగో ఈడ. సో ట్రయాంగిల్ అనేది చూడండి, ఇప్పుడు నేను తీసుకుంటున్నా అంటే ఈ ట్రయాంగిల్ అనేది ఇట్లా వస్తుంది. ఇప్పుడు మూడింటి తోటి, సో మూడింటి తోటి ఏర్పడ్డ ట్రయాంగిల్ ఇగో ఇట్లా వస్తుంది. ఇది ట్రయాంగిలే కదా, ఇప్పుడు మూడు శీర్షాలే కదా, ఇప్పుడు ఈ మూడు శీర్షాల ద్వారానే కదా అట్లా అన్నట్టు ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా కానివ్వండి. ఇప్పుడు ఈ శీర్షాలతోటి ఇలా మూడింటి తోటి ఇగో ఇట్లాంటి ట్రయాంగిల్ అన్ని చూసుకోవాలి, ఒకటి రెండు మూడు. ఈ దీని యొక్క డయాగోనల్స్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని మనం చూసుకొని చేస్తాం, దాంట్లో చేస్తామా మన వల్ల అవుతుంది అది. అందుకోసం దానికి మనం ఏం చేస్తామంటే టోటల్ సైడ్స్ ఎన్ని అని అంటే నంబర్ ఆఫ్ సైడ్స్ ఏం తీసుకోవచ్చు అని అంటే, సో మనం దాన్ని కౌంట్ చేయలేం కాబట్టి టోటల్ నంబర్ ఆఫ్ సైడ్స్ చూడండి, నంబర్ ఆఫ్ సైడ్స్ ఎన్ని అని అంటే సో టెన్ అన్నట్టు. ఎన్ని సైడ్స్ అన్నట్టు? టెన్, పది భుజాలు. మరి అందులో నాకు ఎన్ని భుజాలు? మూడు శీర్షాలకు సంబంధించింది తీసుకోవాలి. అదే విధంగా ట్రయాంగిల్స్ తీసుకుంటే, ట్రయాంగిల్ తీసుకుంటే మూడు శీర్షాలు ఉంటుంది, వన్ టూ త్రీ. అలా నాకు ఎన్ని శీర్షాలు అని అంటే వర్టిసెస్ ఎన్ని అని అంటే సో త్రీ అవుతుంది. అంటే మూడు శీర్షాలను ఉపయోగించి అప్పుడు పది పది భుజాలు సంబంధించింది కదా, టెన్ సైడ్స్ కదా, దాంట్లో మూడు భుజాలు మూడు వర్టిసెస్ ఉపయోగించి తీసుకోమన్నప్పుడు మనం ఏం రాసుకోవచ్చు అంటే కాంబినేషన్, పర్మిటేషన్ కాంబినేషన్ అని తీసుకునేటప్పుడు నేను ఒక ఫార్ములా యూజ్ చేస్తాం మనం. సో ఫార్ములా ఏం యూజ్ చేస్తామంటే టెన్ సి అంటే ఎన్సిఆర్ యూజ్ చేస్తాం, ఎన్సిఆర్ యూజ్ చేస్తాం. సో ఎన్సిఆర్ కాంబినేషన్ అంటే ఎన్లో నీకు కావాల్సినవి ఎన్ని నంబర్ ఆఫ్ ఇక్కడ చూడండి. సో త్రీ శీర్షాలతోటి నీకు సెలెక్ట్ చేయాలి, ఎన్ని సైడ్స్ ఎన్ అన్నట్టు. అప్పుడు ఎన్ని క్వశ్చన్ మనం ఎంత అంటే టెన్ అనుకోవచ్చు. అప్పుడు టెన్ సిఆర్ అంటే త్రీ అనుకోవచ్చు. కాబట్టి దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తారు మీరు చెప్పండి. సో ఎన్ని సెలెక్టెడ్ ఎన్ని త్రీ సెలెక్ట్ చేయమన్నాడు కాబట్టి ten into nine into eight అని తీసుకొని by so three two one అనేది తీసుకుంటాం. ఓకే, అప్పుడు త్రీ త్రీ జా కట్ చేసుకోవచ్చు, టూ ఎంత ఫోర్ జా, త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ ఇంటూ టెన్ ఎంత అంటే వన్ ట్వంటీ ట్రయాంగిల్స్ ఏర్పడతాయని చెప్పొచ్చు. వన్ ట్వంటీ ట్రయాంగిల్స్ ఏర్పడతాయి. సో ఆప్షన్ బి అనేది రైట్ అవుతుంది. అంటే సో చాలా వరకు ఇది ఏంటంటే తెలియదు, మనం ఉపయోగించేది డేకాగన్ అన్నాడు. సో డేకాగన్ అంటే పది భుజాలు వస్తుంది, అందులో సో మూడు శీర్షాలు, so three vertices, any three any three vertices అన్నాడు కాబట్టి సో త్రీని ఉపయోగించాలి, రైట్. సో అలాంటి ట్రయాంగిల్స్ ఎన్ని అని అంటే అట్లాంటి మనం కౌంట్ చేయలేం కాబట్టి దీన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇది అడిగినటువంటి క్వశ్చన్, ఏది ఏది తక్కువగా అడగట్లేదు, రైట్. ఏ ఎగ్జామ్ అయినా కూడా ఒక లాజికల్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి సో జాగ్రత్తగా మనం ఏదైతే చెప్పినామో దాన్ని ఫాలో అవుతూ, సో దానికి ఇంకా డౌట్స్ వచ్చా అంటే డౌట్స్ వచ్చేలాగా, డౌట్స్ ఎప్పుడు వస్తాయి, నువ్వు ప్రిపేర్ అయితే వస్తుంది. సో నువ్వు ప్రిపేర్ కాకుంటే డౌట్స్ రావు, మరి అట్లా తీసుకోవాలి. మరి నేను ఇంకో డయాగ్రామ్ తీసుకున్నా కదా, ఒక వర్టిసెస్ అంటే ఒక శీర్షంతో ఏర్పడింది అన్నాడు అనుకోండి, ఇవి ఒక శీర్షంతో ఏర్పడింది అంటే ఇగో ఇలాగే తీసుకోవచ్చు, ఒకటే శీర్షం. అప్పుడు ఇగో ఈ పాయింట్ తీసుకోవచ్చు, ఈ పాయింట్ తీసుకోవచ్చు, డయాగోనల్ తీసుకోవాలి. సో డయాగోనల్ తీసుకోవాలి అంటే ఇక్కడ నీకు క్లారిటీ వస్తుంది అన్నట్టు, అర్థమవుతుందా? ఇక్కడ నీకు క్లారిటీ వస్తుంది. నేనేమన్నా వన్ వర్టెక్స్ అన్నాడు, so one vertex, so one vertex అనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ నీకు ఏమైందంటే త్రీ వర్టెక్స్. సో చూడండి త్రీ వర్టిసెస్ అన్నాడు, మూడు శీర్షాలతో ఏర్పడిందంటే ఇట్లా. అసలు ఈ మూడు శీర్షాలతో ఏర్పడిన త్రిభుజాలు ఎన్ని అని అడిగి అంటే కంక్లూజన్ క్లారిటీ రాదు. మరి ఇక్కడ చూడండి వన్ వర్టెక్స్ అంటే ఒక శీర్షంతో ఏర్పడింది అన్నాడు అనుకోండి, అప్పుడు ఎన్ని అంటే ఒకటే శీర్షం కదా నేను తీసుకున్నది. అప్పుడు చూడండి ఇగో వన్ ట్రయాంగిలే కదా ఇది, సో ఇది ట్రయాంగిలే కదా, ఇగో టూ ఇది ట్రయాంగిలే కదా, సో త్రీ ఇది ఫోర్ ఇది ఎంత ఫైవ్ ఇదెంత సిక్స్ ఇదెంత సెవెన్ ఇదెంత ఎయిట్. అంటే ఈ రకంగా నీకు ఎనిమిది త్రిభుజాలు ఏర్పడుతుంది. ఒక శీర్షంతో ఎన్ని త్రిభుజాలు తయారవుతాయి? ఇది డేకాగాన్ లో ఒక శీర్షంతో ఎన్ని త్రిభుజాలు ఫామ్ అవుతాయి అంటే ఎనిమిది త్రిభుజాలు ఫామ్ అవుతాయి అని చెప్పాలి. అది వేరు, మనం డేకాగాన్ లో ఏరియా తీసుకునేటప్పుడు ఇది వేరు, అర్థమవుతుందా? అప్పుడు మనం ఏం చేయొచ్చు అని అంటే అప్పుడు జస్ట్ దీన్ని ఎన్ మైనస్ టూ గా అప్లై చేసుకుంటే నీ ఆన్సర్ వస్తుంది. ఎన్ మైనస్ అంటే టెన్ సైడ్స్ మైనస్ టూ తీసుకుంటే ఎనిమిది భుజాలన్నీ తీసుకోవచ్చు. ఇది కాన్సెప్ట్. మరి ఇగో ఇట్లాంటి అడుగుతున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడండి. ఓకే, అలాగే నేనేమన్నా అంటే మనం ఏరియా తీసుకునేటప్పుడు జస్ట్ డయాగోనల్స్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అని ఏమన్నాం, దీని ఇది ఇది బాహ్య కోణం, ఇది బాహ్య కోణం అన్నాం, ఇది ఎక్స్టీరియర్ అన్నాం, ఇది ఇది ఏమొస్తాం మనం, ఇది ఇక్కడ ఇది ఏమన్నాం మనం, సో ఇది ఇంటీరియర్ అన్నాం, రైట్? ఇంటీరియర్ ప్లస్ ఎక్స్టీరియర్ బాహ్య కోణం అంతర్కోణం ఎంత ఉండాలన్నా వన్ ఎయిటీ. ఎందుకంటే సో ఇదంతా సో ఇలా తీసుకుంటే సరళ కోణం అని తీసుకుంటే ఇదంతా వన్ ఎయిటీ అవ్వాలి, అర్థమవుతుందా? అది తెలుసుకున్నాం. అలాగే నెంబర్ ఆఫ్ డయాగోనల్స్ అంటే మనం ఫార్ములా రాసినాం. ఇప్పుడు దీనికి నేను ఎన్ని డయాగోనల్ గీసినా అంటే మీకు ఐడియా ఉందా? ఇప్పుడు ఎన్ని డయాగోనల్స్, ఇప్పుడు ఎన్ని లైన్స్ అనేది తెలుసా? తెలియదు. సో డయాగోనల్స్ తీసుకోవాలంటే n into n minus three by అనేది టూ యూజ్ చేయాల్సి వస్తుంది. ఎన్ అంటే మీన్స్ టెన్ అన్నట్టు, రైట్? టెన్ లో సో టెన్ లో త్రీ తీసేస్తే ఎంత అంటే సెవెన్ బై ఎంత అంటే టూ, టూ ఫైవ్ అంటే సెవెన్ ఫైవ్ సో థర్టీ five diagonals వస్తాయని చెప్పాలి ఆన్సర్. అది కాన్సెప్ట్, అర్థమవుతుందా? మరి డయాగోనల్స్ అనేది తీసుకున్నాం, ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అంటే వన్ ఎయిటీ అని తీసుకున్నాం. మరి ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి అంటే ఈ ఏరియా అంతా ఫైండ్ అవుట్ చేయాలి. మరి డేకాగానికి సంబంధించిన ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే అప్పుడు <coughs> నేను ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే అప్పుడు మనం ఫార్ములా ఏం తీసుకోవచ్చు అని అంటే five by two A square, so square root of ఇక్కడ five plus two root five అని తీసుకుంటాం. మళ్ళీ టూ రూట్ ఫైవ్ మళ్ళీ రాస్తా చూడండి, ఇగో ఇక్కడ క్లారిటీగా రాస్తా చూడండి, ఇగో ఇక్కడ రాస్తున్నా. ఏరియా ఫైండ్ అవుట్ చేయాల్సి వస్తే అప్పుడు five by two A square అనేది అప్లై చేస్తాం, square root of five plus two root five అనేది అప్లై చేస్తాం. ఇగో ఇది ఏరియా అంటే ఇక్కడ ఏరియా అనేది సైడ్స్ వస్తుంది నీకు. ఓకే, అలా ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి అంటే మనం తీసుకోవాల్సింది పాలిగాన్ లో. సో నేను ఒకటే చెప్తున్నా ఫైనల్ గా ఇప్పటి వరకు నేను చెప్పేది ఒకటే, ఏంటిది? సో ఎవరైనా ఎక్కడైనా మీరు వినుంటారు కదా, ఏరియా తర్వాత పాలిగాన్ చెప్తారా లేదా? చెప్పరు, ఎవరు చెప్పరు. సో ఏరియా తర్వాత పాలిగాన్ అనేది నేను చెప్తాను ఎట్లా. సో అది అది కూడా అందరు ఎట్లా తీసుకుంటారు, పెంటాగాన్ హెక్సాగాన్ వరకే ఆపేస్తారు. కానీ నేను హెప్టాగాన్, ఆక్టోగాన్, నోనాగాన్, డేకాగాన్ వరకు చెప్పిన రీసెంట్ క్లాసెస్ అన్ని. సో అంటే నేను ఎంత అడ్వాన్స్ ఉన్నానో చూడండి ఒకసారి, రైట్? మరి ఈ రకంగా అందులో నేను ఏం అడిగినా మళ్ళీ అంటే ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అయితే ఎన్ని అవుతుంది, వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. అలాగే నెక్స్ట్ వన్ తీసుకుంటే నెంబర్ ఆఫ్ డయాగోనల్స్, కర్ణాల పొడవులు ఎంత, కర్ణాలు ఎన్ని అని తీసుకున్నాం మనం. కర్ణాలు ఎన్ని అంటే n minus n into n minus three by two use చేస్తాం.
అది దానికి సంబంధించిన ఏరియా తీసుకోవాలంటే తీసుకున్నాం, ఏరియా ఫైండ్ అవుట్ చేసినాం. కానీ వాడు అడిగింది ఎన్ని ట్రయాంగిల్ ఒకటేగా దానిలో త్రీ మూడు శీర్షాలు ఉపయోగించి ఎన్ని త్రిభుజాలు వస్తాయి అంటుంటే అప్పుడు ఇది ఇలాంటివి అడగాల్సి వస్తుంది. అంటే ఏదైనా ఒక అడిషనల్ గా టచ్ చేస్తాడు. మీరు ఎప్పటికైనా గమనించి నేను ప్రతి క్లాస్ లో చెప్తా ఉంటా ఏమని, సో ఏదైనా అడ్వాన్స్ గా ఉండండి, అడ్వాన్స్ గా ఉండాలి. ఇప్పుడు చూడండి చేస్తారు ఎంత మ్యాథ్స్ చేసేయింది అంటే దీనికి ఆలోచన రావాలి. అరే పది సరే టెన్ అంటే మనం పదింట్లో మూడు సెలెక్ట్ చేయాలి అన్నప్పుడు కాంబినేషన్ అనేది అంటే థాట్ రావాలి. ఆ ఓకే ఎన్సీఆర్ అంటే పదిలో మూడు రావాలి, అర్థం చేసుకోవచ్చు. అర్థమవుతుందా? అందులో వన్ ఇక్కడ వన్ ఒక ఒక వర్టెక్స్ తోటి వన్ వర్టెక్స్ తోటి ఏర్పడిన ట్రయాంగిల్స్ అంటే ఇట్లా వస్తుంది, త్రీ వర్టెక్స్ తోటి అంటే అట్లా వస్తుంది. అంటే ఏదైనా రెడీగా ఉండాలి. సో అలాంటప్పుడు ఒక ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ దగ్గరే మ్యాథ్స్ వినాలి. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అర్థం కావడానికి టైం పడుతుంది, బట్ ఓపికతోటి వింటేనే నువ్వు సా నువ్వు సాధిస్తావు. లేదు ఇదంతా నేనేం చదవాలి ఇప్పుడు నా వల్ల కాదు అనుకుంటే సో నువ్వు డ్రాప్ అయినట్టే నోటిఫికేషన్ నుండి. సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఆల్రెడీ జీడీ రిలీజ్ అయింది. సో ఇంకా ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఏపీలో కావచ్చు, ఏదైనా నోటిఫికేషన్ వస్తాయి కానీ నువ్వు రెడీగా ఉన్నావా లేదా, సో కరెక్ట్ కంటెంట్ తోటి వెళ్తే నువ్వు ఖచ్చితంగా మాక్సిమం స్కోర్ చేస్తావు. లేదు నేను నా వల్ల కాదు అనుకుంటే వదిలేస్తే మాత్రం మనం కాంపిటీషన్ లో లేనట్టే. కాంపిటీషన్ అనేది అంత ఈజీగా తీసుకోకండి. సో ఎంత సీరియస్ గా తీసుకొని నేను ఎంత ముందుకెళ్తే అంత బెటర్. అర్థమవుతుందా? సో ఇదంతా మీరు గమనించండి. సో మన యాప్ అనేది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ సో దానికి మనం ఏంటంటే సో సెలెక్టెడ్ మెంబర్స్ చేసి సో ఏంటంటే దానిపైన మనం ఫోకస్ చేస్తున్నాం. సో మీరు యూజ్ చేసుకుంటే బెటర్. అంత డెప్త్ ఉంటుంది, చాలా డెప్త్. ప్రీవియస్ లో అడిగినటువంటి క్వశ్చన్ ఏమని అడగబోతున్నాడు అలా అంటే ఎక్స్పెక్టేషన్ నాకున్న ఎక్స్పీరియన్స్ కి ఆహా ఇలా అడగచ్చు, ఇలా అడగ ఇలా అడిగిండు, ఇలా అడగచ్చు అని నేను ఒక ఆలోచన చేసి దాన్ని క్వశ్చన్ ఫామ్ చేస్తాను. అది మీకు యూజ్ అవుతుంది. ఓకే, సో మీకు ఇప్పటికైనా లేట్ చేయొద్దు. Arithmetic reasoning so P maths అట్లాంటి నేను ఏది అంటే పిల్లల కోసం ఏది చేయాలన్నా ఏ చిన్న టాపిక్ అయినా నేను వదిలిపెట్టాను, ఖచ్చితంగా నేను సో చెప్పాల్సిందే. అట్లాంటి థాట్స్ తోటి ఉంటా కాబట్టి సో మీకు న్యాయం జరుగుతుంది. ఓకే, ఇప్పటికైనా ఆలోచన చేయకండి. అర్థమెటిక్ రీజనింగ్ సో ఆన్లైన్ కావాలనుకుంటే ఇప్పుడే మీరు ప్లే స్టోర్ నుండి GOPI STUDY CIRCLE యాప్ని డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఓకే, సో అందరికీ thank you, all the best.